హలో హాయ్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికి ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. ఈ ఆరు గ్యారంటీలు కానీ, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మాజీ ఎమ్మెల్యే ఎందుకు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, ఇక్కడి నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా కొనసాగిస్తున్నారు, ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ పాలేరు నియోజకవర్గం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాకు పాలేరులో వచ్చి పదహారు నెలలు అవుతుంది. మాకు మాకు సీసీ రోడ్లు దాదాపు అన్ని ఊర్లలో కూడా దాదాపు అయిపోయినాయి. ఇంకా కావాలని కూడా మేము సీసీ రోడ్డు కోరుకుంటే మాకు ఎమ్మటే దాన్ని రిలీజ్ ఆర్డర్ కూడా ఇచ్చాడు. ఎప్పుడు శంకుస్థాపన అనేది ఇంకా పెట్టుకోలేకపోయాం. మాకు శ్రీనివాసరెడ్డి వచ్చినాక బాగానే ఉంది.
ఓకే సార్, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం అంటే ఇంతకుముందు ఇస్తున్న మన రైతు బంధువు ఇవన్నీ గత టీఆర్ఎస్ చేయలేకపోయింది ఫస్ట్. ఈ లోపల వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా చాలా వెనకబడిపోయింది, దానివల్ల ఓడిపోవడం కారణం.
ఓకే సార్, ఇక్కడ భక్తరామదాసు ప్రాజెక్టు గత ప్రభుత్వం బీఆర్ఎస్ఏ నిర్మిస్తుందని చెప్తున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
బీఆర్ఎస్ గవర్నమెంట్లో భక్తరామదాస్ అనేది స్టార్ట్ చేయటం అనేది సహజం అది, కానీ వాళ్ళు చేయలేకపోయారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేవరకు అందులో తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చినాక దాని మీద పట్టు బాగా పట్టి దాన్ని సాల్వ్ చేశాడు. నీళ్ళు కూడా పారేయటానికి రెడీలో ఉంది భక్తరామ.
ఓకే సార్, అక్కడ భూములు కోల్పోయిన రైతులకి నష్టపరిహారం కూడా చెల్లించలేదంటున్నారు సార్ ఈ గవర్నమెంటు, ఎక్కడ జాప్యం జరుగుతుంది?
డబ్బులు అనేది ఎక్కడైనా ఎకరాల చొప్పున చెల్లించారు, చెల్లిలేదనేది బయట పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అది దాన్ని ఫోకస్ చేసుకోవటమే తప్ప ఎక్కడ డబ్బులు అనేది ఆగిపోలేదు ఇంతవరకు. రోడ్ల కాడ కానీ డబ్బులు కానీ బాగానే వచ్చాయి, అందరికీ పడ్డాయి.
ఓకే సార్, ఇక్కడ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఉమ్మడి ఖమ్మం జిల్లాని ఎలాంటి డెవలప్మెంట్ చేసింది సార్?
అజయ్ అనేవాడు కూడా బాగా చేశారు అజయ్ కుమార్ గారు. కాకపోతే ఆయనతో కూడా దుష్ట శక్తులు ఎక్కువైనాయి. ఆయన పార్టీని ఓడగొట్టడానికి దుష్టశక్తులు ఎక్కువ అవడం వల్ల ఆయన ఓడిపోయాడు ఖమ్మంలో.
ఓకే సార్, ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎంపీగా కొనసాగించడం జరిగింది సార్, అప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసింది సార్?
పొంగులేటి
శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా కూడా చేసింది కదా సార్ వైఎస్ఆర్ సిటీలోను, అప్పుడు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమం చేసింది?
వైసీపీ ఇప్పుడు నార్మల్గా చేయండి, అంత ఏం లేదు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అన్ని బయటపడ్డాయి, అన్ని బాగా చేస్తున్నారు.
ఓకే సార్, ఇక్కడ మొత్తం కూడా రైతులకు రుణమాఫీ కాలేదు, చాలా వరకు రుణమాఫీ కాలేదు, ఐదు వందల బోనస్ కూడా ప పడలేదు అంటున్నారు సార్. రైతులకు ఇంకా కూడా వాళ్ళు ఐకేపీ సెంటర్లు కూడా ఏర్పాటు చేయలేదు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి సార్ ఇక్కడ?
ఐకేపీ సెంటరు ఈ మధ్యన వారం రోజుల తర్వాత స్టార్ట్ అయినాయి. ఇప్పుడు బోనస్ కూడా డబ్బులు పడ్డాయి, నాకు కూడా పడ్డాయి. ఐదు వందల రూపాయల బోనస్ నాకు పడ్డాయి. ఇదంతా జనంలో అంటమే తప్ప డబ్బులు అయితే పడ్డాయి నాకు.
ఓకే సార్, ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ముగ్గురు ఎంఐఎంఏలు ఉన్నారు సార్. పొంగులేటి కానీ, తుమ్మల కానీ, ఉప ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లా నుంచే ఉన్నారు సార్. ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు సార్ ఖమ్మం జిల్లాను?
ఖమ్మం జిల్లా వరకు అయితే మూడు పూలు ఆరు కాయల లెక్క ఉన్నది. చాలా అభివృద్ధి జరుగుతున్నది. ఖమ్మానికి రింగ్ రోడ్డు రావటం, రోడ్లు చేయటం చాలా బాగుంది. హైదరాబాద్ తర్వాత ఖమ్మమే టాప్
ఓకే సార్, భద్రాచలం అంటే ఖమ్మానికి ఫేమస్ అయిన టెంపుల్ సార్. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు వంద కోట్లు ఇస్తా, రెండు వందల కోట్లు ఇస్తా అని చెప్పేసి మురిపించి నిరాశ చేసిండు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ మంత్రుల ద్వారా టెంపుల్ డెవలప్ అవుతుంది అంటారా?
అవుతుందని నిన్న మొన్న వాగ్దానం అయితే మనం వింటున్నాం. అవుతుందనే మాకు ఎదురు చూస్తున్నాం దానికోసం. తుమ్మల గారు చెప్పటం
ఓకే సార్, మీ లీడర్లు అందరూ కూడా ఈ మాటల వరకే పరిమితం, కానీ నిధులు రావట్లేవు, గవర్నమెంట్ గారు డబ్బులు లేవు అంటున్నారు సార్.
అంటే మాకు ఫస్ట్ టీఆర్ఎస్ చేసిన అప్పుల కోసమే డబ్బులు ఎక్కువ కడుతున్నారని, వడ్డీలు అన్నీ బాగా పోతున్నాయి, మా కేంద్ర గవర్నమెంట్ డబ్బులు ఇవ్వట్లేదని అపోహ పడుతున్నాం మేమంతా బాగా. కాకపోతే ఫస్ట్ ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఎవరికైనా సాధక బాధలు అనేవి తెలిసిపోతాయి. ఇప్పుడు కొద్దిగా గాలి పడ్డాం కాబట్టి అన్నీ సవ్యంగా నడుస్తున్నాయి.
ఓకే సార్, ఇక్కడ అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మొత్తం కూడా బెట్టింగ్స్ పెట్టి చాలా వరకు కుటుంబాలు చితలకతలం అవుతున్నాయి సార్. ఆ బెట్టింగ్ నిర్మూలన కోసం ప్రభుత్వాలు కానీ, మంత్రులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుంది సార్?
బెట్టింగ్ అంటే అది గవర్నమెంట్ పెట్టిందేం కాదు, అది వీళ్ళు మామూలు ప్రజలు ఒకరికొకళ్ళు బెట్టింగ్ పెట్టుకోవటమే దాన్ని తప్ప దానివల్ల గవర్నమెంట్ చేసేది ఏం లేదు. అది గవర్నమెంట్ అంటే మన తప్పేం కాదనుకుంటున్నాను.
అంటే ఆ నిర్మూలన కోసం ఏదన్నా చట్టాలు తీసుకొస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఆంధ్రాలో ఉంది, ఆంధ్రాలో వేల కోట్లు పెట్టారు బెట్టింగ్లు మొన్న వైఎస్ఆర్ వస్తుందని, అది రాలేదు, చాలా మంది లాసిపోయారు. అలాంటి బెట్టింగ్ అసలు పెట్టకూడదు ఫస్ట్ అయితే, దాన్ని నిర్మూలిస్తే మంచిగా ఉంటుంది,
ఓకే సార్, మొబైల్ ఫోన్లలో కూడా కొన్ని కొన్ని యాప్ల ద్వారా చాలా వరకు యువత అటువైపుకు బానిసలై కుటుంబాలు చిన్న భిన్నమవుతుంది సార్. అట్లాంటి దాన్ని కూడా చట్టాలు తీసుకొస్తే బాగుంటుంది అనుకో,
చాలా బాగుంటుంది బాగుంటుంది.
దానికి గవర్నమెంట్ ఏం చేస్తే బాగుంటుంది సార్?
గవర్నమెంట్ అంటే యూట్యూబ్లో వచ్చే ఛానల్ని చాలా వరకు అరికట్టాలి ఫస్ట్. ఈ సెల్లులు చూసే జనాలు అంతా యువత అనేది చెడిపోతుంది ఫస్ట్. ఇది మంచికి ఉంది, చెడికి ఉంది. దీంట్లో ఎన్ని యూట్యూబ్లో ఛానల్లో కొద్దిగా అరికడితే చాలా బాగుంటుంది అనేది మాకు.
కోరిక.
ఓకే సార్, ఇక్కడ యువత మొత్తం కూడా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు సార్. అంటే గ్రామ స్థాయిల నుంచి కూడా సిగరెట్లలో పెట్టడం మొత్తం పిల్లలకు జరుగుతుంది సార్, చాక్లెట్లలో ఇవ్వటం కూడా. ఇంకా కూడా ముఖ్యమంత్రి గారు చాలా పోరాటం చేస్తున్నారు దాని మీద, మరి ఎందుకు ఆగలేకపోతుంది?
డ్రగ్స్ అన్ని ఊర్లలో కూడా మామూలు గంజాయి అనేది పోలీసు వాళ్ళు కూడా బాగా అరాస్ బాగా రెయ్యం బగులు వాళ్ళు కూడా పోరాడుతూనే ఉన్నారు. చాలా వరకు అరికట్టారు, ఇప్పటి వరకు అయితే చాలా వరకు అరికట్టారు. నిన్న మన ఖమ్మం జిల్లాలో కూడా వెంకటగిరి దగ్గరగా రాత్రి కూడా డ్రగ్స్ పట్టుకున్నారు. ఇవాళ కోర్టు సరెండర్ కూడా ఇది చేశారనమాట.
ఓకే సార్, విద్య విద్యా వ్యవస్థ గ్రామ స్థాయిలో తీసుకెళ్ళాలి అంటే గ్రామాల నుంచి ఏ విధంగా డెవలప్ చేసుకుంటే బాగుంటుంది సార్?
పోలీసు వాళ్ళు బాగానే చేస్తున్నారు. విద్య అనేది ఫస్ట్ అసలు ఉచితం చేయాలి. ఫస్ట్ నాకు తెలిసిన వారికి విద్యని ఉచితం చేయాలి. విద్య, మామూలు హెల్త్, ఈ రెండు, వైద్యం, ఈ రెండు ఉచితం చేసి మిగతాయి కొన్ని తీసేసినా బాగా మంచిగా ఉంటుందని నా కోరిక.
వైద్యం. ఇప్పుడు గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టిన ఉచితాలపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉచితం అనేది ముందు నేర్పారు, నేర్పితే అందరికీ మందగస్తిగా అయిపోయింది. అది ఉచితం అనేది వదిలిపేసి ఉచితంగా వైద్యము, స్టడీ, చదువు ఈ రెండు చేస్తే చాలా బాగుంటుందని మా కోరిక.
ఓకే సార్, బెల్ట్ షాపుల పైన మీ ఒపీనియన్ ఏంటి? అంటే గత ప్రభుత్వం పెంచి పోషించింది, ఆ చాలా వరకు ప్రతి గల్లీలో బెల్ట్ షాపులు నిర్మూలించడం జరిగింది సార్. మీరు వచ్చిన తర్వాత ఎలా నిర్మూలించడం సాధ్యమవుతుంది?
బెల్ట్ షాపులు కూడా దాన్ని ఇక దాని ఆవధానం కోసమే అది పెట్టేసుకునేది. మనం దాన్ని నిర్మూలించాలని కూడా మనం ఏం చెప్పలేము కూడా. దాన్ని అది ఒక గవర్నమెంట్కి ఒక ఆవధానమే.
ఓకే సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గతంలో ఉన్నట్టు లేడు, మొత్తం కూడా సొంత లాభాల కోసం పనిచేస్తున్నాడని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు సార్ ఇక్కడ. దానికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు చెట్టు కాసిన చెట్టుకే రాళ్ళేస్తారండి. శ్రీనివాసరెడ్డి బాగా పనులు చేస్తున్నారు ఊళ్ళల్లో, ఆయనకి రాళ్ళు పడవు, పడతాయి, పడని తప్పదు. ఆయన చేసే వ్యక్తి కాబట్టే రాళ్ళు పడుతున్నాయి. శ్రీనివాసరెడ్డి సొంతగా తోటి ఎప్పుడు చేయడు, బయట వాళ్ళని అందరూ చూసుకొని. అందేంటంటే ఓన్లీ ఒక జిల్లా కాదు కదండి, ఆయనకి మొత్తం అన్ని జిల్లాలతో కూడా సంబంధాలు ఉన్నాయి, కానీ దొరకడు మనకి. అది ఫస్ట్.
ఓకే సార్, మీరు పార్టీలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు సార్, దాని వెనకాల ఉన్న మర్మం ఏంటి?
అంటే మర్మమే లేదండి, మాకు చిన్నతనం నుంచి కూడా సహాయ సహకారాలు అందించడం మా ఇంట్లో అలవాటు. మొన్న కూడా వాగులు వరదలు వచ్చినా కూడా మనం ఒక నెల రోజులు కూడా భోజనం నాయుడుపేట జంక్షన్ అవి మొత్తం కూడా భోజనాలు మన ఇంట్లోనే మన వాళ్ళే తయారు చేశారు, ఎవరోళ్ళు కూడా కాదు, మన ఆడోళ్ళ ఇంట్లో ఇంట్లో ఆడోళ్ళే తయారు చేపించేసి పంపించాను ఒక పదిహేను ఇరవై రోజుల దాకా.
చేసిరంట.
ఇక ఊళ్ళో కూడా చిన్న ముసలోళ్ళు, వృద్ధులు వీళ్ళందరూ ఉన్నా కూడా దోమకాలం అయితే దోమ తెరలు ఇస్తా, చెద్దర్లు ఇస్తా, ఇవన్నీ నాకు మంచి అలవాటు సార్ ఫస్ట్ నుంచి. ఎవడైనా పేదోడు హాస్పిటల్ పోయాడు అంటే వాడిని ఇక నేను నేను హాస్పిటల్కి వెళ్ళానంటే ఫస్ట్ వాళ్ళు ఇక నన్ను దేవుడు వచ్చాడు అనేది వాళ్ళకి ఒక నమ్మకం ఫస్ట్.
వాళ్ళకి ఎన్ని డబ్బులైనా మనం తీసుకొని రావడానికి దాన్ని ముందు ఉంటామండి ఎప్పుడైనా.
ఓకే సార్, కరోనాను కూడా ఎదిరించి ప్రజాసేవ చేసిర్రు, వాళ్లకు మంచి చెడులు చూసుకున్నారు అని అంటున్నారు సార్. అప్పుడు మీకు భయం వేయలేదా?
భయం అనేది ఏం లేదు సార్ నాకు. నేను అందరిళ్ళకి వెళ్ళాను, అందరికి మంచి ఇళ్ళు చూశాను, వాళ్ళకి ఏం కావాలన్నా సహకరించాను. అన్నీ ఊరు మొత్తం కూడా కలే తిరిగాను, బ్లీచింగు ఇవన్నీ కూడా అప్పుడు చేయించాను సార్.
Okay sir, Ponguleti Srinivas Reddy minister గారు పాలేరుకే పరిమితమా, రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తున్నాడు?
అంటే పాలేరుకి పరిమితం అనేది మనం చెప్పలేము, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తున్నారు సార్. వారానికి ఒక రెండు రోజులు ఇక్కడ చూస్తున్నాడు, మిగతా ఐదు రోజులు బయట. నిన్న మొన్న మొత్తం మనకానే తిరిగాడు, మళ్ళీ మూడు రోజులు బయట చూస్తాడు.
ఓకే సార్, గత ప్రభుత్వం చాలా వరకు రేషన్ కార్డులు ఇవ్వలేదంటున్నారు సార్. మీరు వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇచ్చారు, రేషన్ కార్డులు లేనప్పుడు సన్న బియ్యం ఏం చేసుకోవాలని చెప్పేసి అక్కడక్కడ ప్రజలు అంటున్నమాట సార్. దీనికి మీరు ఏం చెప్తారు?
రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ రేషన్ కార్డు ఏకైనా ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు సార్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డు పెట్టుకున్నాము. కొత్త రేషన్ కార్డులు కూడా నిన్ననే అలాట్ అయిపోయినాయి. ఈ ఇప్పుడు ఫస్ట్ దఫా కాకుండా రెండో వచ్చే నెలలో రేషన్ కార్డులు కొత్త వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
ఓకే సార్, ఈ ఆరు గ్యారంటీలలో ఒకటైన ఉచిత బస్సు అది నిజంగా పేద మహిళలకు ఉపయోగంలో లేదు, ఉద్యోగస్తులకు మాత్రమే ఉపయోగపడుతుందని అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం? దాంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందా?
ఉచిత బస్సు అనేది పెట్టారులే కానీ పేదల కోసం దీన్ని అందరూ సహకరించుకుంటున్నారు, మంచిగా పనిచేస్తున్నారులే కానీ ఇది కొంచెం మైనస్ అనిపిస్తుంది నాకు. గవర్నమెంట్ కూడా కొంచెం లాస్ అనిపిస్తుంది ఉచిత బస్సు అనేది.
ఓకే సార్, ఇక్కడ యువత మొత్తం కూడా చిన్న చిన్న పిల్లలు మద్యానికి బానిసలు అవుతున్నారు సార్. ఈ మద్యాన్ని బ మద్యానికి అలవాటు కావటం ద్వారా చాలా లైఫ్ మొత్తం ఆగమవుతుంది సార్. తల్లిదండ్రులు ఎలాంటి చైతన్యం తీసుకురావాలి సార్ దీని ఈ విషయంలో?
మద్యానికి అలవాటు అవుతుండు అంటే మన బాబు ఎన్నింటికి పోతుండు, ఎన్నింటికి వస్తుండు అనేది ముందు తల్లిదండ్రులు ఇంట్లో చూసుకోవాలి సార్. మన మన బాబు ఇంటికి వచ్చి ఏ టైంలో వస్తాడు, వాడు వచ్చి ఏడింటికి వస్తాడా పదింటికి వస్తాడా అనేది ఇంట్లో వాడిని చర్చించుకోకపోతే వాడు మద్యానికి అలవాటు అవకాశాలు ఉన్నాయి. మన బాబును మనం అరికట్టుకుంటే మద్యం పెద్ద అరికట్ట పనే లేదు, దాన్ని అరికట్టవచ్చు.
సార్, గతంలో జరిగిన వరద బాధితులకి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎలాంటి మనీ ఇవ్వలేరని చెప్పేసి అంటున్నారు సార్. నిజంగా వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది సార్?
వరద బాధితుల వరకు పాలేరు వరకు అయితే మేము అన్ని ఇచ్చేసాం సార్. డబ్బులు ఎక్కడ ఏమి అనేది ఆగలే. పాలేరు వరకు బియ్యం ఇచ్చాము, చెద్దర్లు ఇచ్చాము, డబ్బులు ఇచ్చాము, అన్ని శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు డబ్బులు ఇచ్చాము.
ఓకే సార్, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు సార్. నేను ఇక్కడ ఖమ్మంలో తిరగలేకపోతున్నారు, రైతులు నాకు ఎదురు అంటే ఎదురెళ్తున్నారని అంటున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం?
తుమ్మల నాగేశ్వరరావు గారు మాట అట్లా అండండి. ఆయన ఏ మాట అనుకుంటే వా వాగ్దానం ఏది తీసుకుంటే అది అయిపోయిందనక నిలబడతాడు ఫస్ట్. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదో శ్రీనివాసరెడ్డి గారు ఏదో అంటాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదో పని చేయనట్లేదని అని చెప్పడం అదంతా అబద్ధం సార్.
ఓకే సార్, ఆరు గ్యారంటీలు ఇప్పటి వరకు కూడా కొనసాగించట్లేవు, ఉచిత విద్యుత్ రావట్లేదు అంటున్నారు సార్. ఓన్లీ గ్యాస్ ఒకటి, ఉచిత బస్ ఒకటే నడుస్తుంది అంటున్నారు సార్. మిగతా ఎక్కడ జాప్యం జరుగుతుంది అంటారు?
మా మద్దులపల్లి గ్రామంలో సార్ మొత్తం నాలుగు వందల యాభై ఐదు వందల గ్రామ ఇల్లు ఉన్నాయి దాదాపు. ఉచిత కరెంట్ అనేది దాదాపు నైంటీ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ వరకే ఎలో అవుతుంది సార్. ఎవరో నాలాంటి వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏమైనా ఏసీలు ఉన్న వాళ్ళు ఏమైనా బిల్లు కట్టుకుంటారు తప్ప ప్రతి ఒక్కరికి ఉచిత కరెంటే వస్తుంది మద్దులపల్లి.
ఓకే సార్, మీరు కూడా కాంగ్రెస్ లీడర్ సార్. ఇక్కడ తులం బంగారం ఏదని చెప్పేసి పెళ్ళైన యువతలు అడుగుతున్నారు సార్, వాళ్ళకు తులం బంగారం ఎప్పుడు ఇస్తారు?
తులం బంగారం ఇవ్వటానికి కూడా ఏంటంటే గవర్నమెంట్ కొత్తగా వచ్చాం కాబట్టి మేము స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి కొంచెం లోటుపాట్లు ఉన్నాయని ఈ తులం బంగారం కూడా ఇవ్వటానికి వచ్చే సంవత్సరం నుంచైనా స్టార్ట్ చేస్తారని మా గవర్నమెంట్ మేము అనుకుంటున్నామండి. మా రేవంత్ రెడ్డి గారికి దృష్టికి కూడా పోయింది ఇది.
ఈ ఏది?
ఇక నెక్స్ట్ అదే అదే ఉంది. ఇక మాకు మేము చేసే వాగ్దానంలో తులం బంగారం ఒకటే ఊపడుతుంది. మొత్తం ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం,
ఓకే సార్, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలనే కొనసాగిస్తున్నారు. ఈ ప్రభుత్వం పెట్టిన ఆరు గ్యారెంటీలు ఏది కూడా అమలు అవుతలేవు అంటున్నారు సార్.
అన్నీ అవుతూనే ఉన్నాయి. ఆరు గ్యారంటీలు కూడా అమలు అవుతూనే ఉన్నాయి కదా సార్. ఎక్కడ ఎవరు ఎక్కడ ఎక్కడ ఏమనలేదు. కాకపోతే ఎగస్పార్టీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ప్రచారం చేసుకోవటానికే తప్ప అన్నీ అవుతూనే ఉన్నాయి.
రైతు బీమా ఏది అని అడుగుతున్నారు సార్.
రైతు బీమా కూడా వస్తూనే ఉంది కదా.
ఇక్కడ ఎక్కడ రాలేదంట కదా సార్, ఇక ఇక్కడ పాలేరులో.
వాళ్ళలు వచ్చినాయి కొన్ని చోట్ల, ఎందుకు రావట్లేదు అంతే అందరికీ రావట్లేదు. ఓ ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ పడ్డాయి మొత్తం.
ఓకే సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ, కుల వర్గీకరణ అనేది తప్పండి ఫస్ట్. ఈ బీసీ వర్గీకరణ వాళ్ళు బీసీ వర్గీకరణ అంటారు, రేపు ఎస్సీ వర్గీకరణ అంటారు, ఇంకోటి అంటారు. కాకపోతే అంతా కలిసి చేసుకోవాలి తప్ప వర్గీకరణ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు ఫస్ట్.
సార్? మరి ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ కూడా నేను ముప్పై సంవత్సరాలు నా ఫలితం నెరవేరింది అంటున్నారు సార్, దానిపైన మీరేమంటారు?
ఇంకా చెప్పుకోవడానికే అండి అవి ఏం చేశారు అది అన్నీ
కేసీఆర్ గారు కూడా సర్వే నెరవేర్చి ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇచ్చింది కదా సార్. మరి మీరు ఇంకా ఇంకా కూడా సర్వే కొనసాగుతుంది, ఎన్నికలకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు సార్ ప్రతిపక్షాలు, దానిపైన మీరేం చెప్తారు
అంటే సర్వే నడుస్తుంది. మేము చెప్పేది ఏదైనా కరెక్ట్గా ఉండాలి కదా. కేసీఆర్ అన్నట్టు మేము మా మాట చెప్పలేం కదా.
సార్? మీ ఎమ్మెల్సీనే నివేదిక తప్పుందని చెప్పేసి స్టూడియోలు తలగబెట్టడం జరిగింది కదా సార్ తీన్మార్ మల్లన్న గారు. కేసీఆర్ చెప్పిందే కరెక్ట్ అన్నాడు కదా సార్, దానికి మీరు ఎట్లా
ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా బీసీ అయినా ఆయన కూడా యుద్ధం చేశాడు, అని చేశాడు. అయ్యో నేను ఎందుకు అన్నాను ఆ మాట ఎందుకు జారని ఈ మాట చేయి అలా బాధపడతాను.
నిజం చెప్పినందుకు పార్టీని సస్పెండ్ చేసింది అంటున్నారు సార్?
అది తప్పండి, తప్పది.
సార్ ఇప్పుడు మొత్తం కూడా సర్పంచుల పరిపాలన పోయింది సార్. మొత్తం కూడా పది నెలలుగా వస్తుంది. స్పెషల్ ఆఫీసర్ల ద్వారా ఎక్కడ కూడా గ్రామ పంచాయతీలు అభివృద్ధికి నోచుకోలేవు అంటున్నారు సార్. ప్రజలకు అందుబాటులో ఉంటలేరు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎన్నికలు ఎప్పుడు వస్తాయి?
ఎన్నికలు కూడా రాత్రే గైడెన్స్ వచ్చింది. మున్సిపాలిటీ అయిపోయిన తర్వాత రాత్రే వచ్చినాయి. ఎన్ని వార్డులు వచ్చినాయి? ముప్పై ఐదు వార్డులు వచ్చినాయి మనకి. ఇక ఒక నెల పదిహేను రెండు నెలల్లో ఇలా ఎన్నికలు జరుగుతాయి అనేది మనం అనుకున్నాం.
ఒకసారి ఇక్కడ గెలిచిన తర్వాత అంటే మీలాంటి సీనియర్ నాయకులు, మీరంటే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని తెలుసు సార్. గెలిచిన తర్వాత ఖమ్మంలో, హైదరాబాదు, నల్గొండ అక్కడక్కడ ఉండి ప్రజలకు దూరంగా ఉంటున్నారు సార్. అట్లాంటి లీడర్స్కు ఎట్లా న్యాయం చేస్తారు సార్?
అంటే మేము చెప్పాం కదండి, మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు మాకు. మా పాలేరు వచ్చి రెండు రెండు వారానికి ఒక రెండు రోజులు వస్తారు. మిగతా ఐదు రోజులు బయట బయట దగ్గర చేసేది నల్లగొండ చూస్తాడు, అటు వరంగల్ చూస్తాడు, అటు కొత్తగూడెం, ఇవన్నీ మొత్తం బయట బయట చూసేస్తుంటాడు కదా.
సారీ సార్, నేను మంత్రి గారిని ఉద్దేశించి అనలేదు. ఎంపీటీసీలు, సర్పంచులు గెలిచిన తర్వాత వాళ్ళ పిల్లల విద్య కోసం ఎక్కడో పోయి ఉంటున్నారు సార్. దానిపైన స్థిరంగా ప్రజలలో ఉండే విధంగా మీరు ఎలాంటి చర్యలు చేపడతారు? ఎలా చట్టాల ద్వారా నడుస్తుందా?
గెలిచిన తర్వాత ఎవరు ఎక్కడ ఉన్నాడో అక్కడే చదివించుకుంటాడు, అక్కడే చేసుకుంటాడు కదా.
సరే సార్, మహిళలకు ఈ ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేస్తుందంటారు
మహిళలకి బాగానే చేస్తుంది కదా.
సార్? ఎక్కడో ఎక్కడో చూస్తూనే ఉన్నాం సార్, మహిళల పైన అఘాయిత్యాలు ఇంకా ఆగట్లేవు. హోమ్ మినిస్టర్ కూడా ఇప్పటివరకు పదవి కూడా ఎవరికి కేటాయించలేరని చెప్పేసి ప్రతిపక్షాలే వేలెత్తి చూపుతున్నాయి సార్. దీన్ని మీరు ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్తారు?
ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ వెళ్తూనే ఉన్నారు. మహిళల్ని అగాత్యం చేసిన వాళ్ళని మామూలు జైల్లోకి పంపిస్తూనే ఉన్నారు కదా. ఇంకా ప్రభుత్వం చూడలేదని ఎట్లా అనుకుంటున్నాం మనం? నిన్నగాక మొన్న ఏదో జరిగితే ఏమంటే వాళ్ళు జైలుకి పంపించారు కదా.
ఓకే సార్, అంటే భద్రత ఎక్కడ కల్పిస్తున్నారు అంటారు సార్?
అది భద్రత బాగానే కల్పిస్తున్నారు, పోలీసులు ఉన్న వాళ్ళు బాగానే కల్పిస్తున్నారు. లేకపోతే ఇంకా అగాత్యాలు ఇంకా అయిపోతాయి కదా.
ఓకే సార్, ఇక్కడ ఓటర్లకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా? మీరంటే ఓటు అంటే మద్యం, మనీ, ఈ రెండింటి మధ్యలోనే గేమ్ ఆడుతారు సార్. ఆ చైతన్యం ఎలా తీసుకొస్తారు ఓటర్లలో?
మద్యం అని అంటే అది లాస్ట్ ఒక మూమెంట్లో ఒక్కసారి వస్తుంది సార్, ఎప్పుడు పనికిరాదు అది. మంచితనమే ఓటర్లకు కావాల్సింది, మంచితనమే. మంచితనం ఉన్నోడు ఎక్కడున్నా ఇంట్లో కూర్చున్నా కూడా గెలుస్తాడు. అది మనీ అనేది తప్పది.
ఓకే సార్, ఇప్పుడు ఓటర్లు ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే ఆ గ్రామం డెవలప్ అవుతుంది అంటారు?
ఇప్పుడు మంచి చేయటానే మంచి చేసేవాడు ఉండాలండి గ్రామంలో. మంచి చేసేవాడు ఉన్నాడంటే వాడు మనం ఇంటికాడ కూర్చున్నా కూడా పలానా ఆయన ఎల్లయ్య పుల్లయ్య బాగా చేస్తున్నాడు అనేది జనంలో ముందు చైతన్యం రావాలి. చైతన్యం వచ్చినప్పుడు వాళ్ళల్లే ఉంచి వచ్చిన వాడినే, పేరు వచ్చిన వాళ్ళనే మనం ఇంట్లో పెట్టుకుంటాం.
సార్ ఈ గ్రా అంటే ఈ మున్సిపాలిటీ ప్రజలు మీకు ఓటు ఎందుకు వేయాలి, ఏం చెప్తారు సార్?
ఒకటంటే వాళ్ళ సేవ చేయాలి కదా ముందు ఫస్ట్. మేము ఎలా మేము చేసాము అంటే సేవ ఎందుకు చేస్తున్నాం, ఏదో ఒకటి ఫలితం ఉంటుందనే మనం సేవ చేసేది. ఆ సేవ చేసినప్పుడే మనకి ఫలితం వస్తుంది.
సార్ ఫైనల్గా మీరు ప్రజలకి అంటే ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లకి ఏముంది, మంచి వ్యక్తిని ఎన్నుకోండి, డబ్బుకి మందుకి బానిసలు కావకండి.
అంటే ఆరు గ్యారెంటీలు మీరు ఏమని చెప్తారు?
ఆరు గ్యారెంటీలు ఓకే, అది ఆరు గ్యారెంటీలు నడుస్తూనే ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆరు గ్యారెంటీలు నడుస్తూనే ఉన్నాయి. కాకపోతే ఎగస్ పార్టీ వాడు నడవట్లేదని అంటాడు తప్ప ఆరు అన్ని చోట్ల నడుస్తూనే ఉన్నాయి.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.